శ్రీమన్మహాభారతము 362వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 220వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, బలరాముడు, యదువీరులు, వృష్ణివంశపు వీరులు వీరందరూ అర్జునుని మీద ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి సమయములో వారందరితో శ్రీకృష్ణ భగవానుడు ధర్మార్థములతో నిండినటువంటి అద్భుతమైన వాక్యములను ఈ రకంగా పలుకుతూ ఉన్నాడు. వారందరితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ వీరులారా, నా అవమానం కులస్యాస్య గుడాకేశ ప్రయుక్తవాన్. అర్జునుడు మన కులాన్ని అవమానించలేదు. ఇంకా మన మీద, యాదవుల మీద గౌరవ భావాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు అర్జునుడు. ఈ విషయంలో సందేహమే లేదు. ఓ వీరులారా, మనకు ధనలోభము లేదు, ధనం కావాలి అనేటటువంటిది లేదు. అందుకని అర్జునుడు మనకు ధనాన్ని ఇచ్చి సుభద్రను పరిగ్రహించడానికి వీలు లేదు. సరే, ఇక స్వయంవరం అంటారా? స్వయంవరములో సుభద్రను మరి గెలుద్దామన్నా సుభద్ర మనస్సులో ఉండేటటువంటి అభిప్రాయమేమిటో తెలుసుకోలేరు కదా. ఈ అంశాలన్నీ అర్జునుడు బాగా ఆలోచించాడు. సరే, ఇక ధనాన్ని మనకు ఇచ్చి ఒకవేళ సుభద్రను పొందాలి అని అనుకుంటే, మనము కనుక ధనాన్ని తీసుకొని మన సుభద్రను ఇస్తే ఇది సంతానాన్ని అమ్ముకున్నట్టే కదా. సంతానాన్ని అమ్ముకోవటం అనేటటువంటిది అధమాధమమైనటువంటి పని. మనందరినీ అధములు అని అంటారు. మరి ఈ దోషాలన్నీ వీటన్నింటిని గురించి అర్జునుడు బాగా ఆలోచించాడు తన మనస్సులో. మన మీద ఎటువంటి దోషాలు పడకుండా ఉండటం కోసమని ఇక క్షత్రియ ధర్మ ప్రకారము బలవంతముగా సుభద్రను అపహరించి తీసుకొని పోయాడు.
ఓ వీరులారా, ఓ అన్నా, నా అభిప్రాయములో ఈ సంబంధం అర్జునునితో మనకు వస్తూ ఉన్నటువంటి సంబంధం చాలా గొప్పనైనటువంటి సంబంధం. యశస్విని అయినటువంటి సుభద్రను యశస్వి అయినటువంటి అర్జునుడు పరిగ్రహించాడు. చాలా గొప్ప విషయం ఇది. అయితే భరతవంశములో జన్మించాడు అర్జునుడు. మంచి అద్భుతమైనటువంటి కీర్తిని పొందినటువంటి వంశములో పుట్టినటువంటి వాడు అర్జునుడు. అట్లాంటి అర్జునునితో సంబంధాన్ని ఎవరు కోరుకోరు కనుక ఓ బలరామా, ఇంద్ర రుద్ర లోకాలలో నచ పశ్యామి యః పార్థం విజయేత రణే బలాత్ వర్జయిత్వా విరూపాక్షం భగనేత్ర హరం హరం. ఇంద్ర రుద్ర లోకాలలో ఒక్క శంకరుడు తప్ప మరొక్కడు అర్జునుని జయించగలిగినటువంటి వాడు నాకు ఈ సకల సృష్టిలో కనిపించటం లేదు ఆర్యా. ఓ బలరామా, యుద్ధములో అర్జునుడిని గెలవటమనేటటువంటిది అసాధ్యం. అందులోనూ ఇప్పుడు అర్జునుడి దగ్గర నా రథముంది, నా గుర్రాలు కూడా ఉన్నాయి. అంటే వాటిని సమర్థవంతముగా నడపగలిగినటువంటి వాడు అర్జునుడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక అర్జునుడికి సమానమైనటువంటి వాడు లేనే లేడు. అందుకని మీరంతా ప్రసన్న హృదయముతో తొందరపడకుండా వెంటనే అతనిని అనుసరించండి. అర్జునుడిని అనుసరించి మంచి మాటలతో అర్జునుని వెనక్కి తీసుకొని రండి. ఇదే మమైషా పరమామతి, ఇదే నా అభిప్రాయము, ఇదే నాకు సమ్మతం అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన మాటలను యదువీరులందరితోని బలరామునితోని చెబుతూ ఉన్నాడు, తన అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.